మీరెవరో పేరు పేరు ప్రధానంగా మీరు ఎవరో చెప్పారు అతను మంత్రి పదవి హోదా ఎలగబెడతాక తప్పితే ప్రజాసేవకు కానీ మా ఊరు బాగు చేయటా కానీ రాష్ట్రాన్ని బాగు చేయటా కానీ ఎందుకు పనికి రాకుండా కేవలం లోకేష్ దగ్గర గింజలు రాలి పడిన గింజలు ఏరుకుంటాకి మూటలకి అప్పచెపితే ఆ మూటల్లో రాలి పడిన నోటుల్ని జేబులో కుక్కుని సంతోషపడ్డానికి తప్పితే మరొకదానికి పనికిరాని మనిషి అతనికి ఛాలెంజ్ చేస్తున్నా ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు పేరుని నాని అరెస్ట్ చేస్తాను పేరు నాని అరెస్ట్ చేస్తాను నేను రోడ్లు ఎంబే తిరుగుతున్నా ఇప్పుడు కొడాలి నాని పేరు నాని అరెస్ట్ చేస్తున్నావు ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కుల రవీంద్రకి ఏం లేదండి కేవలం పేరు నాని గారు అనే అంతర్జాతీయ ఉగ్రవాదు ఉన్నారని ఆయన కలవనివ్వకూడదన్న ఉద్దేశంతోనే తప్ప ఇంకోటి ఏం లేదు మొన్న కూడా జగన్ గారితో మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పంకజం ఉదన్ గారితో పాటు పేరు నాని గారి పేరు కూడా పెట్టారు పేరు నాని గారిని కొడాల నాని గారిని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము ఒప్పుకోము అని కూర్చొని చివరికి ఇద్దరినే కల్పించారు తప్ప అది దాంట్లో వాళ్ళు చెప్పారు చాయిస్ వాళ్ళదే ఊరుకుంటారంట సిపి గారు సిపి గారు పేరు నానికి రక్షణ కల్పించలేమని చెప్పి జైలు దగ్గర మా జైల్లో మాకు రక్షణ జైలు దగ్గరంట పేరు నానికి నానికి రక్షణ కల్పించలేరంట అందుకోసం అని చెప్పని సింహాద్రి రమేష్ అయితేనే వదులుతామని చెప్తే సరే ఎవరో ఒకరు జగన్ గారికి తోడు ఉండాలి సింహాద్రి రమేష్ని వదిలాం వస్తే వంశీ గారు భార్య వస్తే పేరు నాని ఉన్నాడు కాబట్టి ఆ లిస్టు ఎవరు గట్టిగా నిలదీస్తే దెబ్బలాడి నిలదీస్తే పంపించారు ఫోన్ నెంబర్ లేం మార్చలేవుతుంది ఎంటానే ఉన్నారుగా గా ఉన్నారు నేను తెలుగుదేశం దేశం నాయకుల్ని పాలకల్ని అందర్నీ తిర్తానే ఉన్నాను అంటే ఎంటానే తిర్తానే ఉన్నారా ఎంటానే తిర్తానే ఉన్నాను బానే ఉన్నారు ధైర్యంగా ఉన్నారు ఏం మాట్లాడారంటే రెగ్యులర్గా ఎలా ఉన్నారు ఏంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అవే దానికోసమే రిక్వెస్ట్ పెట్టాం మారుస్తున్నారు రూమ్ అది అడిగాము అది ఇంకా వాళ్ళు ఇవ్వలేదు ఇంకా ఇస్తారు ఇస్తామని చెప్తున్నారు అదే టెల్ బోన్ అదే కింద పడుకోవడం వల్ల ఎక్కువ అవుతా ఉంది కాబట్టి రూమ్ అడిగాము ఈరోజు ఆర్డర్ పాస్ చేశారని చెప్పారు ఇస్తారు షార్ట్లీ అవేం లేవండి వాయిదాల మీద వాయిదాలు ఎందుకు వేస్తున్నారు అంటే కౌంటర్ వేయడానికి వాళ్ళ దగ్గర మెటీరియల్ లేదని చెప్తున్నారు ఎక్కడ అది చాలా మంది ఉన్నారు కదా అందుకోసం మనల్ని ప్రైవేట్ గా కలుపిద్దామని వాళ్ళందని పంపించినాక మమ్మల్ని కలుపించారు కదా నేను నేను ఉన్నాననే ఆ ప్లీజ్ సబ్స్క్రైబ్ .news